కోడిగుడ్డు ఉల్లికారం కూర ఎవరైనా తిన్నారా? చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయల్లో కాస్త కారం, ఉప్పు అదంతా బాగా దట్టించి రోట్లో వేసి తొక్కి చేస్తారు ఈ కోడిగుడ్డు కూరని. లేకపోతే చేత్తో అయినా కారాన్ని కలుపుకొని చేస్తారు. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. కాకపోతే కొంచెం కారంగా ఉంటుంది. కారం తినే వాళ్ళకి ఈ కూర చాలా బాగా నచ్చుతుంది.
ముందుగా ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత కారం వేసుకోవాలి. రోలు ఉన్న వాళ్ళు రోట్లో తొక్కోవచ్చు, రోలు లేకపోతే ఇలాగా చేత్తో చేసుకోవాలి. ఈ కారం ఉప్పు అనేది ఉల్లిపాయ ముక్కకి బాగా పట్టాలి. ఉల్లిపాయలు నీరు నీరంతా బయటకు వచ్చేటట్టు మనం కొంతసేపు పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ నీరు ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు కూర కూర చేసుకోవడం మనం స్టార్ట్ చేయాలి. ఇలా ఉల్లిపాయకి కారం అంతా మొత్తం అప్లై చేసుకోవాలి. చాలా బాగుంటుంది కూర. తర్వాత కోడిగుడ్లని ఉడకబెట్టుకుని పైన పొట్లంతా తీసేసాను. ఇలా పచ్చివి చూస్తేనే బాగా నోరు ఊరిపోతుంది కదా, ఇంకా వేపిస్తే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇప్పుడు తాలింపుకి సిద్ధం చేసుకున్నాను. తగినంత నూనె, ఆవాలు, ఇవి బాగా వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్క అనేది బాగా ఉడకాలి. బాగా వేగినాక కోడిగుడ్లు వేసుకోవాలి. కోడిగుడ్లు వేసినాక కూడా మనం కూరని వేయించుకుంటూనే ఉండాలి. ఇప్పుడు అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఈ విధంగా చేసి పెట్టినట్లయితే పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చాలా తొందరగా అయిపోతుంది కూర, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు.